ఈ లోకానికి సంబంధించిన మన బ్రతుకు కాదు, సంబంధించిన మన బ్రతుకు కాదు. ఎలాంటి బ్రతుకు అయి ఉండాలంట? ఎలాంటి బ్రతుకు అయి ఉండాలంట? మనం ఉన్న వాళ్ళకంటే బయట వాళ్ళకంటే దౌర్భాగ్యులట. ఓ మాట చూద్దామండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము పంతొమ్మిదో వచనం అండి. ఈ జీవిత కాలం మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించిన ఎడల, అంటే ఈ జీవితకాలం మట్టుకంటే ఉదయం లేచిన కానీ సాయంత్రం వరకు మన కోరికలన్నీ దేవుడి దగ్గర పెడుతూ వాటి గురించే ప్రార్థన చేస్తూ ఉంటాం. అందుకే అన్నాడు, ఈ జీవితకాలం మట్టుకే క్రీస్తునందు నిరీక్షించిన వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యం. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడు అయిన మా పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో తండ్రి క్రమం చొప్పున ఇలాగా బ్లడ్ క్యాంప్ విషయంలో మీ పిల్లలైన మేమందరూ నీ సన్నిధిలో కలవడానికి ప్రతి నెల మీరు ఇస్తున్న ఈ అవకాశానికే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అలాగే ఈ అవకాశాన్ని దయచేసిన దైవజనులు షడ్రికయ్య గారికి, నాయన ఎంతో ప్రార్థనతో ఈ ఆలయాన్ని నిలబెట్టిన తల్లిగారైనటువంటి రాణమ్మ గారికి హృదయపూర్వక దేవుని పేరట వందనాలు తెలియజేసుకుంటూ, నాయన ఈ అవకాశాన్ని ఇచ్చిన మాకు మరో నెల కూడా మీరు మమ్మల్ని సురక్షితంగా ఉంచుతారని నమ్ముతూ, ఇదిగో నీ వాక్యం వినిచుండగా వినుట వలన మాకు విశ్వాసం కలుగును, అలాంటి విశ్వాసాన్ని మాకు దయచేసి నడిపించమని ఈ చిన్న ప్రార్థన యేసువారి ప్రశస్తమైన నామంలో మిక్కిలి వినయంతో బ్రతిలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని జనాంగమా, దేవుని కృపను బట్టి మరలా ఒక నెల ఈ కొత్త సంవత్సరంలో ఒక నెలను దాటించి మరో నెలలో మనల్ని అందరినీ ప్రవేశపెట్టి ఆరోగ్యవంతులుగా ఉంచి సజీవంగా ఉంచి ఆయన సన్నిధిలో ఇలా మరో నెల దయచేసిన ఆ దేవాది దేవునికి ముందుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం, దేవునికి స్తోత్రం చెప్దాం. అలాగే ఇలాంటి నెల మరొక నెలను మనకు అందరికీ ఇవ్వాలని, ఈ బ్లడ్ క్యాంపులో వస్తున్న వాళ్ళందరికీ ఆరోగ్య స్థితి దేవుడికి అప్పచెప్పి మనకున్న యావత్ చింతను ఆయన మీద ఉంచి ఆయన సన్నిధిలో నడవడానికి కృపచూపమని అడుగుతూ, మన సంఘ క్రమం చెప్పున లేకపోతే ఈ ఉచిత వైద్య శిబిరం ప్రార్థనా మందిరంలో జరుపుకుంటుండగా మన క్రమం చెప్పున ఇటు ఆత్మీయంగాను అటు భౌతికంగాను శారీరకంగాను మనం అన్ని విషయాల్లోని నడుచుకుంటున్నాం కాబట్టి అలాంటి సమయాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు ముందుగా ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం క్రమం చొప్పున చిన్న వాక్యాన్ని ధ్యానించి మనం మిగతా కార్యక్రమంలోకి వెళదాం. మత్తయి సువార్త మూడో అధ్యాయము ఏడో వచనం. మత్తయి సువార్త మూడో అధ్యాయము ఏడో వచనం.
అతడు పరిసయ్యులతోనూ సద్దుకయ్యులతోనూ అనేకులు బాప్తీసం పొందవచ్చుట చూసి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. ఇక్కడ యేసుప్రభు వారు సత్శరీరుడుగా ఆయన ఉన్న మూడున్నర సంవత్సరాల సేవలో అనేక విషయాలని అనేక మనుషుల్ని ఎదుర్కొంటూ ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడో ఆ పని మీద ఆయన ఉంటూ మాట్లాడుతున్న మాట ఒక సందర్భంలో. ఏమిటి ఆ సందర్భం అంటే, అందరూ వచ్చేస్తున్నారట బాప్తీసం తీసుకోవడానికి. శాస్త్రులు పరిసయ్యులు కూడా వచ్చేసారట. మనం కూడా ఎందుకు బాప్తీసం తీసుకుంటున్నామో, ఎందుకు ఆలయానికి వస్తున్నామో, ఎందుకు ఈ క్రైస్తవ జీవితాన్ని సాగిస్తున్నామో కూడా కొన్ని విషయాల్లో మనం మర్చిపోతూ ఉంటాం. ఏదో మన పూర్వీకులు క్రైస్తవులు కనుక మనం క్రైస్తవులమే, ఏదో వాక్యం చెప్పారు కనుక విన్నాము, క్రైస్తవుల్లో వెళ్ళాం కనుక క్రైస్తవంగా నడిపించాలనుకునే ఆ ఆచారకరమైన లేకపోతే ఒక వ్యవస్థలాగా దాన్ని నడిపించుకునే క్రైస్తవం నడిపించటం జరుగుతూ ఉంటుంది మనలో కూడా. అది నాడు వస్తాము, ఇంకా తర్వాత దాని పని ఉండదు. అలా అని అందరూ అని అనట్లేదు, కానీ అలా ఉండకూడదు అనేది యేసుప్రభు వారు చెప్తూ, పరిచయులు కూడా బాప్తీసం తీసుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళు అసలు ఎవరు చెప్పారు మిమ్మల్ని తీసుకోమని, మీకు ఎందుకు అని అడిగాడు అనమాట. బాప్తీసం తీసుకున్న వాళ్ళని మీకెందుకు పరిచయం ఏదైనా అడగొచ్చా? రాబో ఉగ్రతను అంటే అతడు పరిసయ్యులతోనూ సద్దుకైలతోనూ అనేకులకు బాప్తీసము పొందవచ్చు వచ్చుట చూసి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పినవాడెవడు? బుద్ధి చెప్పినవాడు ఎవడంటే, వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే, ఎందుకు యేసుప్రభు వారు అసలు మీరు బాప్తీసం తీసుకోవడానికి ఎవరు చెప్పారు, ఎందుకు తీసుకోమన్నారు, మీరు ఎందుకు తీసుకున్నారు అసలు అని యేసుప్రభు వారు ఆ శాస్త్రులు పరిచయాలను ఎందుకు అడుగుతున్నారంటే, వీళ్ళకి ఒక పదం ఉంది. ఎందుకంటే శాస్త్రులు పరిచయాలు ఎలాంటి వాళ్ళు అంట, శాస్త్రులను పరిసయ్యులను మోషే ధర్మ మోషే పీఠమునందు కూర్చుందురు కానీ వారు చెప్పుదురే కానీ వారు చేయరు. అందుకని మిగతా వాళ్ళతో యూదులతో ఏమంటారంటే, వారు చెప్పుదురే కానీ చేయరు, వారు చెప్పింది వినుడి కానీ వారు చేసినట్లు చేయకుడి. అంటే మొత్తం బైబిల్ అంతా చూసుకుంటే అండి, మారు మనసు అనే దానికి బైబిల్ చాలా పెద్ద పేటేస్తుంది. ఏంటి మారు మనసు అంటే, నేను బాప్తీసం తీసుకున్నాను కనుక మందు మానేశాను అంటారు ఒకరు, అది మారు మనసు. మా ఆయన నన్ను కొట్టేసేవాడండి, మా ఆయనకి మారు మనసు వచ్చింది ఇంకా నన్ను కొట్టట్లేదండి, ఇది మారు మనసు. మనకు తెలిసిన సాధారణమైన మారు మనసులు ఏంటంటే ఇలా ఉంటాయన్నమాట. ఇది వరకు ఎప్పుడో తాగేసేవాడు, తిరిగేవాడు, లేదా ప్యాకెట్ ఆడేవాడు, ఏ చేసేవాడు, ఇవన్నీ మానేశాడు కనుక మారు మనసు. ఇదే మారు మనసు అనుకుంటున్నాం మనం.
అసలు ఆయన ఏం చెప్తున్నాడంటే, వీళ్ళు బాప్తిసం తీసుకోవడానికి వచ్చినట్టు మారు మనసు తీసుకుని వచ్చారు కదా, కానీ వీళ్ళు తీసుకుంటున్నారో లేదో ఆయనకు తెలుసు, వీళ్ళకి మనసు మారు మనసు ఉందో లేదో ఆయనకి తెలుసు. అసలు మేము తీసుకోమన్నవాడు ఎవడు అని అడుగుతున్నాడు ఇక్కడ ఈయన. ఈ మారు మనసు అనే దానికి బైబిల్ చాలా పెద్ద పేటేస్తుంది. మనం కూడా బాప్తిసం పొందాము, మారు మనసు చేసుకుని దేవుని తెలుసుకున్నాం, వచ్చాము. కానీ మన జీవితాల్లో కూడా జీవితాల్లో మారు మనసు రాలేదు, జీవితాల్లో మారు మనసు రాలేదు. అంటే యేసు ప్రభు వారు ఎవరో పూర్తిగా తెలిస్తే, ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే, మనం ప్రార్థన చేస్తున్నాం కదా, అసలు దేవుడు ఎవరో పూర్తిగా అర్థమైపోయింది అనుకోండి, మన ప్రార్థన అంశాలు మారిపోతాయి. చీఫ్ మినిస్టర్ కొడుకు మిగతా వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది, ఇంకేం ఆలోచించడు, వాడికి అన్నీ ఉన్నాయి కాబట్టి. అలాగే దేవుడు ఎవరో అర్థమైతే కూడా దేవుడు ఎవరో అర్థమైతే కూడా మన ప్రార్థన అంశాలన్నీ మారిపోతాయి. ఇంక దేని గురించి అడగం. దేవుడే మనకున్నప్పుడు, ఆ విశ్వాసం దేవుడి మీద మనకున్నప్పుడు ఈ అంశాన్ని అడగం. కానీ దేవుడికి కావాల్సింది ఏంటి? మారు మనసు. మారు మనసు అనగా ఏంటి? నీ పాప జీవితాన్ని వదలటం, దేవునిలోనికి వెళ్ళాలి. ఇదిగో దేవుడు మన గురించి మరణించాడు, మన గురించే ఆయన చిత్రహింసలు అనుభవించాడు, మన గురించే ఆయన పునరుద్ధానుడే పైకి లెగిశాడని ఆయన జనన మరణ పునరుద్ధానాల గురించి తెలిసిన విషయం మనకు తెలుసుకుని అది నమ్మి ఆయన నమ్మాలి. ఈ నమ్మకం ఎక్కడికి తీసుకెళ్తుంది అంటే ఆయన ఉండే లోకానికి. ఈ లోకంలో మీరు బ్రతుకుతున్నారు, ఉన్నవాళ్ళు బ్రతుకుతున్నారు, లేని వాళ్ళు బ్రతుకుతున్నారు, అందరూ బ్రతుకుతున్నారు. దేవుడు అన్యాయస్తుడు కదా, అందరి మీద ఒకేలా చూస్తున్నాడు. అది ఒకేలా చూస్తుంటే మరి నేను పేదోడుగా ఉన్నాను, గొప్పడుగా ఉన్నానంటే బైబిల్ చెప్తుంది, అన్నానికి లేనుడు, కూడికి లేనుడు, గుడ్డకు లేనుడు పేదోడు కాదు. ఇప్పుడు ఐఏఎస్ చదివేశాడండి, కలెక్టర్గా జాయిన్ అయ్యాడండి. జాయిన్ అయిన వెంటనే చిన్న పొరపాటు చేశాడు, సస్పెండ్ చేశారు. నీ ఐఏఎస్ ఏం ఉపయోగపడుతుంది? నేను నమ్ముకున్నాను, క్రైస్తవుడిగా వచ్చాను, ఇందులోకి వచ్చాను, రోజు చచ్చిపోతున్నాను, వెళ్ళిపోతున్నాను, అయిపోయింది, ఇంకా ఇంకేముంటుంది? మన సత్క్రియలు చేయాలి కదా. నీకు మారు మనసు ఏమొచ్చింది? ఈ దేవుడు ఎలా బ్రతికాడో అలా బ్రతకాలి. అలా బ్రతకపోయినా అలా బ్రతకడానికి మన జీవితాన్ని ఇవ్వాలి. అంటే ప్రభువా ప్రభువా అని మీరు నోటితో అంటే నాకు కాదు, కానీ నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చేవాడే క్రైస్తవుడు అన్నాడు అనమాట. మరి మనం అందరం ఏం చేస్తున్నాం? బైబిల్ పెట్టుకుని వస్తున్నాం, వెళ్తున్నాం, వస్తున్నాం, మళ్ళీ ఆదివారం వచ్చేటప్పుడు శుభ్రం దులిపేస్తున్నాం బైబిల్ని, అంటే చదవట్లేదు అనమాట. సో అలాగ వస్తున్నాం. కానీ మారు మనసు అనేది మన యొక్క భౌతికమైన క్రియలకు సంబంధించింది కాదు. నేను ఇదివరకు విగ్రహాలకు పూజించేవాడినండి, ఇప్పుడు మానేశానండి. అది కూడా మారు మనసు కాదు, అది కూడా మారు మనసు కాదు. మారు మనసు అంటే ఆయన జనన మరణ పునరుద్ధానాల గురించి తెలియాలి, యేసు ప్రభు ఎవరో తెలియాలి, ఆయన మన గురించి ఎందుకు మరణించాడో తెలియాలి. ఆ మరణించిన తర్వాత మన బ్రతుకు ఆ ఈ లోకానికి సంబంధించిన మన బ్రతుకు కాదు. అది ఎలాంటి బ్రతుకు అయి ఉండాలంట? ఈ లోక సంబంధమైన క్రియల గురించే, ఈ లోక సంబంధమైన ఆలోచనల గురించే మనం క్రీస్తునందు ఉంచిన యెడల మనం ఉన్నవాళ్ళకంటే బయట వాళ్ళకంటే దౌర్భాగ్యులట. ఓ మాట చూద్దామండి. క్రీస్తుని నమ్మటం అంటే ఏంటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఇగో ఇదేమంటాడంటే, ఇప్పుడు మనం మారు మనసు పొందాము, బాప్తీసం తీసుకున్నాము, చర్చికి వచ్చేస్తున్నాము మనం అనుకుంటున్నాం కదా. కానీ వచ్చి దేవుణ్ణి ఏం అడుగుతున్నాము, ఏం ప్రార్థన చేస్తున్నాము, ఏం విషయాలు ఆలోచిస్తున్నాము, ఏం చేస్తున్నాము? ఎప్పుడన్నా నీ ప్రార్థనలో నా పాపాలను క్షమించని ఎప్పుడన్నా అడిగావా? నీకు కావలసిన భౌతికమైన విషయాలే నువ్వు అడుగుతున్నావు తప్ప నీ ప్రార్థనలో ఎప్పుడైనా ఇదిగో నాయన పలానా రోజు నీ పాపం చేశాను, పలానా రోజు నీ పాపం చేశాను, ఇదిగో నేను ఇంకా నువ్వు చెప్పినట్టు నేను బ్రతకట్లేదు అని ప్రార్థన చేసావా? అందుకే ఆయన అంటున్నాడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము పంతొమ్మిదో వచనం అండి.
ఈ జీవితకాలం మట్టుకే
ఇదిగో క్రైస్తవుడట మారు మనసట ఏ దేని గురించి కావాలంట, దేని గురించట? ఈ జీవిత కాలం మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించిన ఎడల.
మనము క్రీస్తునందు నిరీక్షించిన వారమైన యెడల.
అంటే ఈ జీవితకాలం మట్టుకంటే ఉదయం లేచిన కానీ సాయంత్రం వరకు మన కోరికలన్నీ దేవుడి దగ్గర పెడుతూ వాటి గురించే ప్రార్థన చేస్తూ ఉంటాం, వాటి గురించే ప్రార్థన చేస్తూ ఉంటాం. మరి నువ్వు మరి నువ్వు చేసిన అంటే మేమేం పాపాలు చేస్తున్నామండి అని అన్నారనుకోండి,
కడుపు పాపం, నాకు పాపం.
చేసిన చాలు లెక్కకు మించి ఉన్నాయి మనకి. మీరు ఉదయం లేచిన కానీ సాయంత్రకాలం ఓ దగ్గరెట్టుకోండి ఇంటి దగ్గర.
ఒక రోజుకి ఐదు వందల పాపాలు చేస్తారండి.
అవునండి, మనిషి తలంపుల్లో ఏమండి, మనిషి తలంపుల్లో అనేక విషయాలైన పాపాలు ఉంటాయి. ఎప్పుడైతే దేవుని యొక్క నిజమైన మారు మనసు మనకు వచ్చిందో ఎలా ఉంటుందంటే పాపం ఇంచుమించు మూడు రకాలు. దురాభిమాన పాపం అని ఉంటుంది, మూడు రకాలుగా చెప్తుంది. ఇంకా చాలా ఉన్నాయి ప్రధానంగా. పాపం ఎలా ఉంటుందంటే అండి, సింపుల్గా మనకు తెలియకుండానే ఆజ్ఞ అతిక్రమం పాపం. అంటే దేవుడు ఏమైతే చెప్పాడో, ఎలాగైతే ఉండమన్నాడో అలా ఉండాలి. అలా ఉండటం ఎలా కుదురుతుందండి అంటే ప్రయత్నించుకుంటే వెళ్ళటమే. ఇప్పుడు ఐఏఎస్ వాడు ఏం చేస్తాడు? ఐఏఎస్ చదువుకోవాలనుకుంటే బెకారోళ్ళే తిరుగుతాడు, ఇంట్లోనే ఉంటాడు, అలా చదువుకుంటూ ఉంటాడు, ఇంకేమీ ఉండదు. ఆ చూస్తే పిచ్చోళ్ళే ఉంటాడు. అప్పుడు పాస్ అయిన తర్వాత కలెక్టర్ గారు అయిపోతాడు. దాని గురించే ఈ కష్టాలన్నీ. అలాగే క్రైస్తవం అనేది ఈ లోకానికి సంబంధించింది కాదండి, ఈ లోకానికి సంబంధించింది ఏమీ కాదు. ఈ లోకానికి సంబంధించింది అయితే అందుకే అన్నాడు, ఈ జీవితకాలం మట్టుకే క్రీస్తునందు నిరీక్షించిన వారిమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యం. క్రైస్తవులుగా ఉన్నవాళ్ళు కూడా లోకం ఎలాగైతే ఈ లోకం మట్టుకే చేస్తుందో ఆ లోకం మట్టుకే మనం కూడా చేస్తే వాళ్ళకంటే దౌర్భాగ్యం అంటారు. అంటే మారు మనసు అనేది కూర్చోమ్మ, మారు మనసు అనేది ఎక్కడికి రావాలంటే దేవుని ఎడల మారు మనసు రావాలి. బాప్తీసం తీసుకోవటం, చర్చికి రావడం అనేది మారు మనసు కాదు. సో మారు మనసు అనేది ఎక్కడదంటే మారు మనసు అనేది ఎక్కడదంటే దేవుణ్ణి చేరాలి అనుకునేది మారు మనసు. ఇప్పుడు మేము ఏమేమి పాపాలు చేస్తా ఉన్నాను అన్నాను అనుకోండి, పాపం మూడు రకాలు సాధారణంగా. దేవుడు ఏదైతే మనకు బైబిల్లో చెప్పాడో అలా పాటించకపోవడం పాపం. రెండోది అలా చేయగలిగి ఉండి చేయకపోవడం. ఎన్నో విషయాలు మీరు బయటికి వెళ్ళిన తర్వాత, ఇక ఈ మధ్యకాలంలో ఏమైందంటే, ఒక గుడ్డోడు ఉన్నాడు అనుకోండి, కాలు బాగోలేదు అనుకోండి, ఆవిడకి రోడ్డు దాటడానికి అటు ఇటు అటు ఇటు చూస్తుంది అనుకోండి, ఇక్కడ నుండి వీడియో తీస్తున్నారు ఎలా దాటుతుందని.
ఇప్పుడు అంతా అదే, ఆడొచ్చేస్తున్నాడు, ఆ వచ్చేస్తుంది, గుద్దేస్తుంది, అయ్యో అయ్య బాబాయ్ ముసలాన్ని గుద్దేస్తుందేమో తొందరగా వెళ్ళి చేద్దామని కాదు, ఎలా గుద్దేస్తుంది వీడియో చేస్తున్నారు ఇప్పుడు, అంతేనా?
ఆనందం.
గుద్దేస్తాం, అది వీడియో తీసి వాడు పోస్ట్ చేసుకుంటాడు అనమాట. సో అప్పుడు యాక్చువల్గా మనం ఏం చేయాలి? ఒక గుడ్డివాడు రోడ్డు దాటుతుంటే వెంటనే వెళ్ళి అక్కడ మనం ఏం తెలుసుకోవాలంటే, తండ్రి నాకు కళ్ళు లేకపోతే నా పరిస్థితి ఏంటి, ఇక అంతే కదా నా బ్రతుకు, ప్రజలాడండి అంతే కదా నా బ్రతుకు కూడా, నువ్వు నాకు కళ్ళు ఇచ్చావంటే ఇప్పుడు నేనేం చేయాలంటే నిన్ను నేను దాటించాలి. వెంటనే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు అంటే, నీ కళ్ళు ఇచ్చాడు రా బాబు, దాన్ని ఉపయోగించుకో, కళ్ళు లేకపోతే నీ పరిస్థితి ఏంటి తెలిసినా ఇదిగో అదే.
స్వామి దావీదు గారు అన్నారు కదా, నా కృప నీకు చాలు అన్నారు కదా.
అవునండి అవునండి. అందుకని వెంటనే మనం చేయాలి. అంటే మనం ఎన్ని చాలా చేయగలుగుతాం. నేనేం చేస్తానండి అని అన్నదనుకోండి, అబ్బయ్యమ్మ గారు బుల్లమ్మ గారు, మీరు చేసి మీకుంటాయి. దేవుడు అందరికీ సత్క్రియలు చేయడానికి ఇచ్చాడండి. సత్క్రియలు చేయడానికి అందరికీ దేవుడు ఇచ్చాడు. ఇక మూడోది, రెండోది అలా చేయగలిగింది చేయకపోవడం కూడా పాపమే. రెండోది ఏంటంటే దురాభిమాన పాపం అంటారు దాన్ని. దురాభిమాన పాపం అంటే మనం ఎవరో చెడ్డవాళ్ళకి ఫేవర్గా మారిపోతాం మనం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక కూతురు తరపుని కొంతమంది వస్తారు, అవతల తరపుని కొంతమంది వస్తారు. ఇక మంచి చెడ్డ ఉండదు యువతలు మాట్లాడేవాడికి. ఈ తరపున వచ్చాం కాబట్టి ఇంకా తరపునే మాట్లాడతారు. ఈ మధ్యకాలంలో నుండి ఆడపిల్లలు కాపురాలు ఏమైనా గొడవలు వస్తేనండి, కూతురు ఫోన్ చేసింది అనుకోండి, షర్ట్ మాట తరపున వెళ్ళిపోతున్నారు, రామా వీడి కాదు ఇంకొకటి చేస్తానండి. సింపుల్ అండి. సో ఇకపోతే మనం మారు మనసు గురించి మాట్లాడుకోండి. మారు మనసు అంటే చర్చికి రావడం కాదు, మారు మనసు అంటే బాప్తీసం తీసేసుకోవడం కాదు, మారు మనసు అంటే ఇగో నేను క్రైస్తవుడిని బైబిల్ పెట్టి తిరగడం కాదు, జ్వరం వచ్చినట్టే బైబిల్ తీసుకెళ్ళి తలకాడ పెట్టుకుండేది కాదు. బైబిల్ ఎక్కడ ఉండాలంటే తలంపుల్లో ఉండాలి, తల కింద కాదు. మారు మనసు ఏంటంటే ఆయన మరణించాడు మన గురించి, ఆయన వాక్య ప్రకారంగా మన బ్రతికి ఆయన దగ్గరికి చేరాలనుకునేదే మారు మనసు. ఈ మారు మనసు అనే దానికి దేవుడు ఎంత గొప్ప పేటేశాడంటే, ఆహాబు రాహాబు కదా, రాహాబు అనే ఒక వేశ్య ఉండేదండి. ఆమె వేశ్య అని కూడా రాసేసాడు అందులో. ఆమె మారిందండి. మారు మనసు అంటే ఎలా ఉంటుందంటే ఆమె మారిందట. ఆమె మారితే మారి తన కుటుంబాన్ని అందరినీ రక్షించుకుంటే యేసు ప్రభు వారి పుట్టుకలోకి తీసుకొచ్చేసాడు ఒక వేశ్యని. మారు మనసు అంటే అంటే ఆవిడ మారు మనసు ఎంత గొప్పదంటే దేవుడికి అర్థమైపోయింది. ఇప్పుడు మన మన మారు మనసు ఉందనుకోండి, మన మారు మనసు ఎలా ఉందట? ఈ జీవిత కాలం మట్టుకే మన ప్రార్థనలో ఎప్పుడన్నా మన ప్రార్థనలో ఎప్పుడన్నా అయ్యా నాకు కావలసినయ్యే నేను అడుగుతున్నాను, కానీ ఇదిగో నేను నీ దగ్గరికి రావడానికి, నీ దగ్గరికి చేరడానికి ఇగో నా పాపాలు ఇయ్యని ఒప్పుకోవడం ఎప్పుడన్నా మనం ప్రార్థన చేస్తున్నామా? ఒకవేళ పాపాలు ఒప్పుకోవడం గురించి దేవుడి దగ్గర ప్రార్థన చేయడం మొదలెడితే మన జీవితం చాలదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు మీ ఇంటి దగ్గర దగ్గర పెట్టుకుని రండి, ఇది పాపం, ఇది దేవుడి గురించి, ఇది నా గురించి అని పెట్టుకోండి రండి. సాయంత్రానికి మన కిందకు వచ్చేది.
దేవుడు ఉండడు అక్కడ, దేవుడు అసలు ఉండడు లెక్కెట్టుకుంటే. మరి ప్రార్థన వినడా దేవుడు? అందరి ప్రార్థన వింటాడు, అందరి ప్రార్థన వింటాడు. కానీ ఎంతో మంది ప్రార్థన విన్నాడు, కానీ ప్రార్థనకు జవాబు రావట్లేదు మనకి. ఎందుకు జవాబు రావట్లేదంటే ఆయన జవాబు రెండు రకాలు ఉంటుంది. నేను నీకు చేయను అనేది కూడా జవాబే, చేయను నేను నీకు, అది కూడా జవాబే. ఎంతో మంది భక్తులకి దావీదు లాంటోడికే నీ కొడుకు గురించి ప్రార్థన చేస్తున్నా కదా, నీ కొడుకు బతకడు, అదే జవాబు. జవాబు రెండు రకాలు, మీ ప్రార్థనకి ఫలితం వస్తుంది, జరగడం కూడా వస్తుంది. ఈ రెండు జవాబులే. అంటే మారు మనసు అనేది మనకి ఏంటంటే అండి, బాప్తీసం తీసుకోవడమే కాదు, బైబిల్ పట్టుకుని రావడమే కాదు, మారు మనసు అనేది మనలోన మనకి దేవుడు ఇదిగో మరణించిన తర్వాత ప్రతి దినము ప్రతి నిమిషం కూడా మనం మారు మనసు పొందుతూనే ఉండాలి. ఎందుకంటే ఉదయం ప్రార్థన చేసుకున్నాం, బయలుదేరాం, అక్కడ ఏదో ఒక ఆశ కలుగుద్ది, వెంటనే నిలిచి మనం ప్రార్థన చేసుకున్నాం, అయ్యా దాన్ని నా వైపు తిప్పకండి. ఇకపోతే ఈ మారు మనసు అనే దాన్ని ఒక సీక్రెట్గా మనకి ఎలా చూపిస్తాడంటే అండి, ఇక్కడ విషయం ఏంటంటే అద్భుతాలు పరిశుద్ధాత్మ ద్వారా కొన్ని విషయాలు చేస్తున్నాడు. అక్కడ చేస్తుంటే ఓ మ్యాజిక్లు చేసి కూడా ఏం చేయడంటే చూశాడు. చూసి ఏం చేశాడు, ఇదేదో చాలా బాగుంది అనుకున్నాడు. బాగుంది అనుకుని కొంచెం డబ్బులు ఇచ్చేసి ఇది నాకు నేర్పు అన్నాడు. ఇది నేర్పేది కాదు అన్నాడు. ఇది నేర్పేది కాదు అని అన్నాడు. అన్న తర్వాత ఏమైందంటే, ఇది బాప్తిసం తీసుకోవాలి, నమ్మాలి, నమ్మిన తర్వాత దేవుణ్ణి నమ్మిన తర్వాత అందులోకి వచ్చిన తర్వాత అవన్నీ మీకు తెలుస్తాయంటే నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు.
సరైనది కాదు.
బాప్తిసం తీసుకున్నప్పటికి బాప్తిసం తీసుకున్నాడు, అన్ని బాగానున్నాయి, అన్నీ బాగానున్నాయి, కానీ హృదయంలో ఏం కలగలేదు, మారు మనసు లేదు. ఆయన ఏదో ఆలోచించి ఈ జీవితం మట్టుకు బ్రతకడానికే మ్యాజికల్ బాగున్నాయి అనుకుని తీసుకున్నాడు తప్ప అతను మా బాప్తీసం ఎందుకు తీసుకోలేదంటే దేవుణ్ణి నిజముగా అంగీకరించలేదు, నిజముగా అంగీకరించలేదు. అందుకే పౌలు గారు మాట్లాడిన మాట అంటే, ఇగో ఈ జీవిత కాలం మట్టుకే మీరు క్రీస్తునందు నిరీక్షించిన ఎడల. అంటే ఏంటి, మనం మనం తెల్లారలగితే ఏం అడుగుతాం, అన్ని భౌతికంగానే భౌతికంగానే దేవుడికి ప్రార్థన చేస్తూ ఉంటాం. కొన్ని దేవుడు ప్రార్థన వింటాడంటే ఖచ్చితంగా వింటాడు, జవాబు ఇవ్వడంటే ఖచ్చితంగా ఇస్తాడు. కానీ ఈ జవాబులో రెండు రకాలు ఉంటాయి, చేస్తాను, చేయను. ఎందుకు చేయను అంటాడు? ఎందుకు మన ప్రార్థన అండి, ఎంతమంది ప్రార్థన చేయట్లేదు మనం, ఎన్ని మిస్ అయిపోతున్నాం, ఎన్ని మిస్ అయిపోతున్నాం. ఆఖరిగా ఒక చిన్న మాట చదువుకుని మనం చూద్దాం. యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయం రెండో వచనం, ఫస్ట్ నుంచి చదవండి.
రక్షింపనేరక.
మనం ప్రార్థన చేసినప్పుడు ఎన్నో ప్రార్థనలు మనకి జరగలేదు, ఇది అందరి అనుభవం కదా. కొన్ని ప్రార్థనలకు చాలాసార్లు జవాబు వచ్చింది లేట్ అయినా, కొన్ని ప్రార్థనలకు జవాబు రాలేదు. కానీ దేవుడు ప్రార్థన వింటాడంటే ఖచ్చితంగా ప్రార్థన వింటాడు. ఏ ప్రార్థన అయినా ఆయన దగ్గరికి వెళ్తుంది, ఆ ప్రార్థన వింటాడు. ప్రార్థన జవాబు ఎందుకు రాదంటే నీ మారు మనసు మీద ఆధారపడి ఉంటుంది. మారు మనసు మీద ఎలాగ ఆధారపడి ఉంటుందంటే, నీ మారు మనసు హృదయపూర్వకమైన దేవునిలో ఉండే మారు మనసు అయితే ఖచ్చితంగా నువ్వు దోషాల నుంచి దూరంగా ఉంటావు.
మొదటి వచనంలో ఏముందండి?
రక్షింపనేరక
రక్షింప నేరకయుండునట్లు యెహోవా హస్తము.
యెహోవా హస్తము కురచ కాలేదు.
ఏమండి, మీకు ఎలాంటి సమస్యనైనా సరే ఆయన నీ ప్రార్థన ఆలకిస్తాడు, రక్షిస్తాడు, రక్షిస్తాడు.
విననేరక ఉండునట్లు
ఏ విననేరకుండునట్లు అంటే ప్రతి ప్రార్థన వింటాడు.
ఆయన
విననేరకుండునట్లు ఆయన చెవులు ఏమీ మందం కాలేదండి.
చెవులు మందము కాదు.
ప్రార్థన ఎలా చేసినా వింటాడండి. కాకపోతే కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే
మీ దోషములు మీ దోషములు
మీ దోషములు అంటే మనం చేస్తున్న ప్రార్థన మనం చేస్తున్న ప్రార్థన ఏ ఉద్దేశంతో చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు, అది దేవునికి అంగీకారం అయిందా లేదా, అది నీకు అవసరమైందా లేదా, ఇవన్నీ చూస్తాడు. నాకు ఒక అలవాటు ఉంది, ప్రార్థన చేస్తున్నప్పుడు ఆమేన్ అన్నం, కొన్ని సమయాల్లో ఆమేన్ అనండి. అంటే ఆమేన్ అనగా అర్థం ఏంటంటే అలాగున జరుగునుగాక. అప్పయ్యమ్మ గారిని ప్రార్థన చేయమన్నాం, నాకు డూప్లెక్స్ హౌస్ కావాలి, హెలికాప్టర్ ఒకటి కావాలని ప్రార్థన చేసింది అనుకోండి. అప్పయ్యమ్మ గారు వింటున్నారా?
జరిగింది బాబు అదే.
చేసింది అనుకోండి. ఇప్పుడు ఆవిడకి అవసరమా డూప్లెక్స్ హౌస్, హెలికాప్టర్ అవసరం ఆవిడకి? అలా చేశారనుకోండి. అంటే ఇక్కడ నేను ఏం చెప్పబోతున్నానంటే, మన చర్చిలో ఎలా ఉంటుందో తెలుసా అండి, ప్రార్థన చేసుకుందాం అనగానే మన మనసు ఎక్కడికి వెళ్ళిపోద్ది అంటే ఇంటికి వెళ్ళిపోద్ది. ఇంటికాడి నుంచి అలాగే ఎక్కడికి వెళ్ళిపోద్ది అంటే సాయంత్రం మాల్కి వెళ్ళాలనుకున్నాం అనుకోండి, ఇక్కడే ఉంటుంది ప్రార్థన చేస్తుంటుంది, కానీ మాల్కి వెళ్ళిపోద్ది. మాల్కి వెళ్ళిపోద్ది, ఇంకెక్కడికి వెళ్ళిపోద్ది, సాయంత్రం ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళిపోద్ది. అక్కడ ప్రార్థన జరుగుతూనే ఉంటుంది. కానండి ఆమె అనగానండి చర్చిలోకి వచ్చేద్దండి. ఆమె అనగానే చర్చిలోకి వచ్చేద్ది అంతే. మనం కూడా ఆమెను అంటాం. ఏం ప్రార్థన చేశారు, దేనికి చేశారు ప్రార్థన? ఆ ప్రార్థన వినకుండా నువ్వు ఆమెనంటే శాపగ్రస్తులు అయిపోతాం. చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రార్థన అనగానే వెంటనే ఏం ప్రార్థన చేస్తున్నారో చూడండి. ఆ ప్రార్థనలో అంతా దేవునికి సంబంధించిన విషయాలై ఉండాలి. అంటే మనం ఎంత ఎలర్ట్గా ఉండాలంటే ప్రతి మాట. నేనండి అన్యుడిగా ఉన్నప్పుడు మూడేసి గంటలు బోధించేవాడిని, అందులో ఏముండదు, మన ఇష్టం, ఎవడు అడుగుతాడు? క్రైస్తవం అలా కాదండి, ప్రతి అక్షరం కూడా దేవుడు పుటం పెట్టాడట.
అయితే కదా.
అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. మారు మనసు అనగా లోకానికి సంబంధించింది కాదు. అందుకే దేవుడు ఏంటంటే మీకును మాకును మధ్య ఆఖరి వచ్చిన చదివి క్లోజ్ చేస్తున్నాను నేను. ఎందుకు ప్రార్థన వినట్లేదంటే అయిపోయింది, ఆవిడ తీసి పంపించేస్తాను.
మీ దోషములు మీకును మీ దేవునికి
మీ దోషములు మళ్ళీ చూస్తున్నానండి, మీ ప్రార్థన విననేరకుండునట్లు మీకు ఫస్ట్ ఏంటండి, ఇగో మీరు ప్రార్థన చేస్తున్నారు కదా, నేను వింటున్నాను.
రక్షింపనేరక ఉండునట్లు
రక్షింప నేరకుండునట్లు నా చెయ్యి ఏమైనా చిన్నదనుకుంటున్నారా?
కాలేదు.
కాదు, చాలా పెద్దది. నా స్ట్రక్చర్ ఎంతంటే ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠం, అంత స్ట్రక్చర్ ఉన్న ఆయన విన చేయకుండానట్లు నా హస్తం చిన్నది కాలేదు, చేస్తాడు ఆయన ఖచ్చితంగానే. ప్రార్థన లేదో దోషం ఉంది. ఆ విననేరకుండునట్లు ప్రార్థన వింటున్నాడట. విననేరకుండునట్లు నా చెవులు మందం కాలేదు. ప్రతి ప్రార్థన వింటున్నాను, కానీ కొన్ని చేస్తాను, కొన్ని చెయ్యను. జవాబు ఖచ్చితంగా వస్తుంది. మనకు రాలేదనుకోండి, మనం అనుకున్న జరగట్లేదనుకోండి, అది జరగదు అనేది కూడా అది జవాబే. అప్పుడు మన అదేనండి. ఎందుకు ఈ రెండు జరుగుతున్నాయి? జరుగుతుంది, జరగట్లేదు. ఎందుకు జరగట్లేదంటే ఇదిగోండి చూడండి, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా ఉన్నవి.
మీకును మీ దేవునికి అడ్డముగా
మనం దోషాలు చేసేస్తున్నాం, దోషాల గురించే మాట్లాడుతున్నాం, ఈ లోకం గురించే ప్రార్థన చేస్తున్నాం. కానీ నా పాపాలు క్షమించి తండ్రి అని ఎప్పుడన్నా చేస్తున్నారా? చెయ్యాలి. ఎందుకంటే తన సొంత కుమారుడే సిలువు మీద వేలాడుతూ ఎందుకు చీకటి కమ్మింది తెలుసండి? ఒకటో శతాబ్దంలో, ఒకటో శతాబ్దంలో అమ్మగారు దుర్గాదేవి గారు మీకు చెప్తున్నాను, ఒకటో శతాబ్దంలో యేసు ప్రభు వారు సిలువు మీద మరణించిన వెంటనే ఆ ప్రాంతం అంతా చీకటి అయిపోయిందండి. ఎందుకు చీకటి అయిపోయింది తెలుసునండి? అక్కడ గ్రహణం ఏం పట్టలేదు. ఎందుకు చీకటి అయిందంటే మన పాపాలన్నీనట యేసు ప్రభు వారిని కప్పేసాయట.
ఆయన భరించేశాడు.
ఎప్పుడైతే కప్పేసాయో ఎప్పుడైతే కప్పేసాయో ఆ సిలువు మరణం ఎందుకు అయ్యాడంటే మన పాపాలన్నీ ఆయన మీద వేసుకున్నాడు.
సృష్టి సృష్టికర్త యొక్క గొప్పతనాన్ని చూడలేక.
అదే అంటే చెప్పు, అక్కడికే వస్తానండి. మన పాపాలన్నీ యేసుప్రభు మీద ఉన్నాయంట. దేవుడట యేసుప్రభుని తండ్రి ఎప్పుడు చెయ్యి విడవలేదట. ఎప్పుడు ఆయన చేయి పట్టుకుని ఉన్నాడంట. ఎక్కడున్నాని తండ్రి నా చేయి ఎలా విడిచితివి అన్నాడు ఆయన. ఎందుకన్నాడు తెలుసునండి? ఇక వదిలేస్తున్నాను నేను, నీ పాపాలు మీ నీ మీదకి వచ్చేస్తున్నాయి అంటే కన్న కొడుకును కూడా పాపాలు చేస్తే ఆయన వంక ముఖం తిప్పేసుకున్నాడండి. యేసుప్రభు వారు మరణించిన వెంటనే మరణానికి ముందు చీకటంతా కమ్మేసిందండి. అప్పుడే చీకటి కమ్ముతుందని తెలుసు, పాపాలు నెత్తి మీద వేసుకుని నేను చచ్చిపోతున్నానని తెలుసు. అప్పుడు వెంటనే యేసుప్రభు వారు తండ్రి నా చేయి ఎలా విడిచింది, విడిచేసాడంటే చెయ్యి. ఎందుకు? కన్న కొడుకును కూడా దోషాలు చేస్తే దోషంతో నిండున్న ఆయన్ని తండ్రి చూడలేదు, ముఖం తిప్పుకున్నాడు. అలాగే మన ప్రార్థనలు కూడా ఈ జీవితకాలం మట్టుకే ఉండకూడదు. మన మారు మనసు ఎక్కడుండాలంటే ఇదిగో మరణము ముగింపు కాదు, మరణం తర్వాత మరో బ్రతుకుంది. ఆయన జనన పునర పునరుద్ధానాల ద్వారా మనకు మారు మనసు కావాలి తప్ప ఈ లోకం గురించి మారు మనసు అనేది ఆయనకు అక్కర్లేదు. ఎందుకు మన ప్రార్థన వింటలేదంటే, ప్రార్థన విన్నా ఎందుకు చేయట్లేదంటే, ఇదిగో మీకును నాకును మధ్య దోషములు ఉన్నాయి కాబట్టి ఆయన మన ప్రార్థనలకు జవాబులు రావట్లేదు అండి. సో మారు మనసు అనేది ఈ లోకానికి సంబంధించి చర్చికి రావడానికో బాప్తీసం తీసుకోవడానికో ఇంటికే కాదు. మారు మనసు అనేది ఆయన జనన పునర పునరుద్ధానాలను నమ్మాలి. ఆయన మరణిస్తే ఆయన దగ్గర ఉంటామనే నమ్మకం, విశ్వాసం నీకు ఉండాలి. అప్పుడే మన మారు మనసుకు విలువ ఉంటుంది. చిన్న ప్రార్థన చేసుకుందాం.